రాజీ, పండగ దగ్గర వస్తుంది కదా, ఎక్కడ పనులు అక్కడ ఉండిపోయింది. సామాను మొత్తం నీ ఉండే పెరుగు తెచ్చిన సామాను మొత్తం కడుక్కుంటాం మరి.
సరే, పైన ఉన్నాయి కదా బల్ల మీద, పైన మొత్తం దించే దించితే నేను బయట తోముకుంటా.
తొందర పా మరి, తొందరగా పండుగ పనులు మొత్తం చేసేద్దాం, సరేనా? పండి సాహసు దా, సామాను దించుతుందా?
కోళ్ళు బియ్యం రమ్మను.
కోళ్ళకి బియ్యద్దురా, కోళ్ళకి బియ్యద్దురా. ఇగో ఈ పక్కల మొత్తం తీసేస్తా నేను. నేను సామాను పైన ఉండే కదా, నేను దించుతాను, అవన్నీ బయట వేసుకుని కడుక్కుంటావు నువ్వు.
సరే
ఇలా మొత్తం ఇల్లు మొత్తం శుభ్రం అయిపోవాలా?
ఇగో
మళ్ళీ ఇది అయిపోయిన కానీ మళ్ళీ మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నావు కదా, అత్తమ్మ ఇంటికి. అత్తమ్మ పాపం యాడ్ చేసుకోగలిగితే ఇంకా ఇంట్లో ఉన్న సామాను మొత్తం నువ్వే కడగాలి కదా మీ నాన్నమ్మ.
సరే, ఇది తోముకొని వెళ్దాం.
నువ్వు తీసావా డ్రమ్ములో?
డ్రమ్ములో ఏటుకు తీసి.
ఈ మొత్తం కడిగే శుభ్రంగా. మన పోయిన పోయిన సంవత్సరం మనం కవర్లు పెట్టుకున్నాం కదా, అయినా కడిగే శుభ్రంగా, ఏం కాదులే, సరేనా?
అవును,
కవర్లు పెట్టుకున్నా కానీ మళ్ళీ శుభ్రంగా కడుక్కొని ఈసారి మొత్తం యూజ్ చేసుకోవాలి ఇంకా, సరేనా?
శుభ్రం తోముతా. ఇగో పల్లం.
ఇంకా పైన ఏమండి, ఇంకా అయ్యాక ఉంది, ఇంకా అంతవరకు దించేస్తాను, మొత్తం శుభ్రం కడుక్కుందాం, సరేనా?
అయ్యో ఉంది, దించు. అయ్యో
గుడ్ మార్నింగ్ అబ్బో, గుడ్ మార్నింగ్ నానా.
డాడీ పిలుస్తున్నాడే.
ఇదిగా
దేశంగా అద్దం కైగడు మొత్తం తుడిచేసుకుంటా.
ఈ మొత్తం ఇదిగా తుడిసే శుభ్రంగా. రాగి బిందె, రాగి బిందె కూడా వాడదాం ఇక్కడ నుంచి.
సరే,
అది వాడపోతే తుప్పు పడతాయి, వాడితేనే బాగుంటాయి.
అవి కొంచెం ఈ చింత చింతకాయ పచ్చడి అవి వేసి రుద్దితే ఇంకా తెల్లగా వచ్చిద్ది.
మొత్తం సామాన్ మొత్తం తెచ్చేసాను, ఇంకా బయటకు తెచ్చుకో నువ్వు,
దించినట్టేనా? ఆ బల్ల మీద కూడా ఏం లేకుండా చూడు. ఇంకా ఇంకా మరి మొత్తం దోమేసుకుందాం.
ఇంకేం లేవు. ఇవన్నీ నేను బయట వేస్తా కానీ ముందు
నువ్వు నాకు కొంచెం హెల్ప్ చేయాలి.
అందుకేగా ఇవన్నీ దీంట్లో వేసి బయట తీసుకుంటాను. సార్ అబ్బాయి బెంది తీసిపోతారా?
సరే తీసుకుని రండి.
సాసు మీరు బెంది తీసుకురా.
ఆ బిందె తీసుకుని రా నాన్న. చ మొత్తం బయట.
అన్నీ కూడా ఇంకా బయట వేస్తాను, సరేనా?
ఏ స్పార్కి దాంట్లో ఏం లేదులే. ఇంకా బావ పనికి వెళ్ళినప్పుడే ఇంకా నేనే తోముదాం అనుకున్నానండి. ఇంకా బావ అన్నాడు, రాజీ ఇద్దరు పిల్లల్ని పట్టుకొని నువ్వు సామాను ఎక్కడ తోముతావులే, ఇంకా నేను ఉన్నప్పుడే ఇంకిద్దరం కలిసి కలు కడుగుదాంలే అని చెప్పేసి అన్నానండి. ఇంకా నేను తోముతా ఉంటే తోమిని కడిగిస్తే ఇంకా బావ మంచం బయట వేస్తూ ఉంటాడు. ఇంకిద్దరు పిల్లల్ని పట్టుకుంటాడు కదండి. ఇంక బావ ఉన్నప్పుడు చేసుకుంటే నాకు కొంచెం హెల్ప్గా ఉండుద్ది. మొత్తం వేసినట్టేనా?
మొత్తం అయిపోయింది.
అలా ఎంత కష్టం శుభ్రంగా
కసూర్చుకుంటా, నువ్వు అంతలో పిల్లలను తీసుకొని గబా కసూర్చుకొని అంట్లు తోముకొని. ఈరోజు మళ్ళీ సండే అండి, చర్చికి వెళ్ళే పని కూడా ఉంది. చర్చికి వెళ్ళి వచ్చిన కాడ నుంచి మళ్ళీ ఇంకా అమ్మోళ్ళ అంట్లు కూడా తోమాలి. పండగ కదా, మళ్ళీ బూజు దులుపుకోవటం, పరుపులు ఉతుక్కోవటం, నవర్లు ఉతుక్కోవటం, మామూలు పనులు ఉండవు.
ఈ మొత్తం పాత సామాను ఉన్నాయి మొత్తం బయట వేసేస్తున్నాం అండి. ఇంక ఈ మొత్తం ఈ రూమ్ మొత్తం శుభ్రం చేసేస్తున్నాము. ఉన్నాయి అన్నీ పాతవన్నీ తీసేసి మొత్తం పడేయచ్చు. సుహాసిని ఆ రెండు సుహాసిని ఇటు ఆడిపించుకుంటూ చేస్తున్నా అండి. ఇంక రాజకుమారి ఏమో ఇంట్లో ఇంకా బయట ఏమో అంట్లు తోముకుంటా ఉంది.
ఈ అయితే ఇంకా మా అమ్మ పెళ్లి సామాను ఇచ్చింది కదండి, ఇంకెంత మట్టుకి ఏం వాడలేదు. ఇంకా వాడకపోయినా కానీ ఇంకా పండగ పండగకి ఇంకెప్పుడో సంవత్సరానికి ఒకసారే కదా తోముకునేది, అందుకని చెప్పేసి మొత్తం అయితే బయట వేసుకొని తోముతున్నాం. తుడిచి ఆ మంచం మీద సామాను.
ఊరుకామా సరేనా? త్వర కానీ రోజు ఇంకా అవి కూడా తోము తుడుస్తాం మొత్తం. సుహాసిని ఇప్పుడు దాకా ఎడుతా ఉన్నావు, పనులు ఎక్కడ పనులు అక్కడ అయిపోయినా, కొంచెంసేపు ఆడుకో. ఇగో గురుగులు ఇచ్చా కదా, ఆ మూడింటితో ఆడుకో చెమ్ము పాట డబ్బాతో. నేను ఈ సామాన్ మొత్తం సర్దుకుంటాను సరేనా? ఎంత చండాలంగా ఉంది. ఆ కూలర్ బయట పెట్టి కూలర్ బయట పెట్టి త్వర త్వర పనులు చేస్తాను, మాత్రం ఏడవద్దు. ఓకే, గుడ్ గర్ల్ అనిపించుకోవాలి సరేనా? సుహాసిని ఎట్లా ఆడుకోమా. దిగర్రే సతీష్ కుమార్తో ఫోటో దిగానండి కలర్ టెంపుల్లో నంబర్లో స్పాన్సర్ చేసినప్పుడు ఫోటో దిగామాట. మా నాన్న, మా అమ్మ, అలానే ఇంకా మా చిన్నమ్మ అంటే మా అమ్మల చెల్లెలు మాట, మా బావ, ఇంకా అలానే ఇంకా మా చెల్లెలు సుబ్బరాజు, మా తమ్ముడు, అలానే ఇంకా మా చిన్నమ్మల కూతురు, పెద్ద కూతురు. సరేనా? ఇటునా ఇటు ఆడుకుందిరా, కెమెరా కాడికి వచ్చావా? ఏడు ఆడుకుందిరా, ఆడుకోవాలా సరేనా?
రాజీ ఎంతవరకు వచ్చింది? అయిపోయిందా? సుహాసిని ఏం చేస్తున్నావు? వైర్ పడుకున్నావా? ఆడుకో. మొత్తం శుభ్రంగా తోమేసినట్టేగా, అన్నీ తుడిచావుగా.
తోమియా కడిగిన తుడిచి అది కడేస్తున్నా.
ఇంకా ఒక గంట ఎండ వస్తే బాగుండు.
అవును, ఎండరైపోయినా కానీ రూమ్లో వేసి కూలర్ పెట్టి చర్చికి వెళ్దాం. అది కావాలి అండి.
పిల్లలు ఏం ఏడుతున్నారు, ఆ పని పని చేద్దాం.
ఇంక అంట్లు అయితే సగం అయితే తోమడం అయితే ఇంకా అయిపోయిందండి. ఇంక మొత్తం అయితే ఇవి కానొస్తున్నాయి. మంచం మీద అయితే ఇంకా ఆరబెట్టేసాను. బావ ఏమో చిన్న పని ఉందని చెప్పేసి ఇంకా ఊళ్ళోకి అయితే వెళ్ళి సాస్ బాబు బావ ఇంక ఇద్దరు వెళ్ళి టిఫిన్ తెచ్చుకొని ఇంక బావ అయితే ఇంకా రాజీ ఇంకా పనులైనా తర్వాత చేసుకోవచ్చు, పిల్లలు ఏడుస్తున్నారు, పిల్లలకి ఇంక ఇడ్లీ అనో పూరి ఇంకా అట్టు అవి తీసుకొచ్చాను, నువ్వు కూడా తిని ఇంకా పిల్లలకు కూడా పెట్టి నిద్రపుచ్చిన తర్వాత చేసుకోమా, నేను చిన్న పని ఉంది వెళ్తున్నా అని చెప్పి వెళ్ళాడు.
ఇంకా సాస్ బాబుకి ఏమో చాలా ఫుల్ ఆకలి అయ్యలేక ఇంకా దోశ తింటా ఉన్నాడు. హాయ్ చెప్పు. హాయ్. ఏంటిది అది? ఏంటిది అది? నాన్న తెచ్చాడా? సుహాసినికి కూడా ఇంక ఇడ్లీ తినిపించి ఇంకా సుహాసిని నిద్రపోతే ఇంకా సగం అట్లు కూడా తోముకోవాలండి. టైం వచ్చేసి తొమ్మిది మధ్యలో అవుతుంది. ఇంకా ప్రార్థన ఏమో పదిన్నర స్టార్టింగ్, పదిన్నర కల్లా ఇంక మళ్ళీ ఇంకా ఈరోజు ఇంకా అన్నం వండలేదు, కూర వండలేదు, బావ ఇంక అంతే వెళ్ళాడండి. మళ్ళీ సాయంత్రం ఇంకా అమ్మోళ్ళ అంట్లు తోమాలి. మళ్ళీ మనం కొత్త ఇంటికి వెళ్తున్నాం అన్నాం కదా, ఆ కొత్త ఇంటికాడ మొత్తం చెట్లు అవన్నీ ఉండే కదా, ఇంకా మొత్తం శుభ్రం చేసుకోవాలి, చాలా పని ఉందండి. అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అన్నం కూర కూడా వండలేదు. మొత్తం అయితే ఇంకా గబగబ చేసేసుకొని పిల్లలు టిఫిన్ పెడతాను. ఇడ్లీ, ఇంక ఇడ్లీ నాన్న తెచ్చింది, పూరి లేదనుకుంటా. ఇంక ఇడ్లీ చట్నీ వచ్చింది కానీ చట్నీ సుహాసిని తినదుగా, పూరి కోసేసి వేద్దాం. ఏయ్ రారా సహాస్.
ఏం కొరుకుతున్నావు? నాకు మొదలుగా భయం అయితే. సరే రాజు, ఇంత టిఫిన్ తీసుకొచ్చా? టిఫిన్ చేసావా?
చేసిన మొత్తం వేసా.
గంటలు మొత్తం శుభ్రం తోమేసావుగా. అవన్నీ ఇంకా మా ఎండ కూడా వచ్చింది, దేవుడి దగ్గర అట్టున్నావు. ఎండ రావడం వల్ల గంట.
అవి మొత్తం బీప్రంలో చిల్లర సామాను మొత్తం మళ్ళీ ఎప్పట్లానే బీప్రంలో వేసి పెద్ద పెద్ద లోన్ బర్లిచ్చుకొని చర్చికి వెళ్తా. వచ్చిన తర్వాత సర్దుకుంటా ఎంత పనైనా.
సరే, ఇంకా సామాను శుభ్రం కడిగేసుకున్నావు కదా, మనం అది అది కాక కొత్త ఇంట్లోకి వెళ్తున్నాం కదా, ఇంకా అక్కడ పోయి శుభ్రం కడగాల్సిన పని లేదు, ఇంకా ఇది సర్దుకోవచ్చు మనం తీసుకెళ్ళి.
అవును, ఇంకా ఇల్లు బాగు చేసుకొని మొత్తం శుభ్రంగా సర్దుకోవచ్చు గిన్నెలు మొత్తం.
సరే మరి నాకు ఆకలి నాకు అన్నం పెట్టా.
సరే కడుక్కో, మొహం కడుక్కో.
ఇంకా అన్నీ చేసినట్టుగా ఈ రోజు ఇంకా పండగ పనులు మొత్తం అయిపోయినట్టుగా ఇంకా బట్టలు ఉతుక్కోవాలా?
అన్నీ అయిపోయినట్టే. బట్టలు అంటే శారీస్ ఉన్నాయిగా, అవి కంపోస్ట్లో పెడితే సరిపోద్ది. బూజ దులిపితే రేపు.
ఇంకా ఇల్లు మొత్తం బూస్తూ దులిపి అలానే ఈ నవాలు మొత్తం ఓడి తీసి నవాలు ఉత్తుకుంటే.
సరే.
సాసు టిఫిన్ చేసావా? సరిపోయిందా మా అమ్మకి నీకు? అద్దుకో. ఓకేనండి, ఇంక ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయి, పండగ పనులు అయితే. ఇంకా మందిరానికి బయలుదేరుతున్నాము. రాజుని చర్చిలో వదిలిపెట్టి నాకు కొంచెం పని ఉంది, వేరే పని, అది చూసుకోవడం అది చూసుకొని వస్తాను. ఇంకా పిల్లలను సుహాసిని అందరూ రెడీ అయిపోయారు అన్నమాట. ఓకేనండి, ప్రేయర్ అయితే అయిపోయింది. ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంకా అత్తమ్మ ఇంటి దగ్గర ఇంకా ఇంటి పనులు చేయాల్సినవి ఉంటే పండగ ఇంటి పనులు ఇంకా రాజీని అక్కడ వదిలిపెట్టేసి ఇంకా నేనేమో మన ఇంటికి వచ్చాను. ఇంకా ఫుల్గా ఆకలిస్తుందని చెప్పేసి భోజనం చేసేసాను. భోజనం చేసిన తర్వాత ఓకేనండి, ఇంకా ఈ రోజు వరకు వీడియో ఇదే. ఇంకా పండగ పనులు ఇంకా చాలా ఉన్నాయి. ఏంటి అంటే ఇంకా ఇంకా సామాన్ మొత్తం చేసుకోవడం శుభ్రం చేసుకోవడం అయిపోయింది కదా, ఇల్లు మొత్తం ఇంకా దులుపుకోవాలి. ఇంకా ఈ నవారు అందు చూసారా, ఈ మొత్తం ఓడి తీసి మళ్ళీ ఉతుక్కోవాలి, ఎంత చాలా ఉంది. ఎందుకంటే ఇంకా వీటన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే పిండి వంటలు చేసుకోవాలి, కజ్జికాయలు అని చెప్పేసి, చక్రాలని చెప్పేసి, ఇంకా చక్కలని చెప్పేసి ఇంకా చాలా చాలా ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇంకా చెప్పేది ఏముంది, ఇంకా రేపు వీడియోలో ఇంకా కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. మీకు మొన్నే చెప్పే కదా, ఇంకా సోమవారం రోజు పదకొండు గంటలకి ఇంకా మన వీడియో రాబోతుందండి. ఇంకా చాలామంది ఓటింగ్ చేయగా ఇంకా విలేజ్ నానిరాజు వ్లాగ్స్ అని చెప్పారు. ఇంకా నానిరాజు వ్లాగ్స్ పెడితే, నానిరాజు విలేజ్ వ్లాగ్స్ అని పెడితే చాలా మంచిదని నా అనుమానం. ఎందుకంటే ఇంకా ఒకవేళ మన వీడియోస్ అందరికీ పుషప్ అవ్వచ్చు, మన అంటే అందరు తెలియపోవచ్చు. మన ఇప్పుడు మన సబ్స్క్రైబర్లు వచ్చేసి ఇస్మార్ట్ నానిరాజు వ్లాగ్స్లో ఇంకా థర్టీ కే దాకా ఉన్నారు కదా. ఒక నానిరాజీ అంటే టైప్ చేస్తే ఎమ్మంటే వస్తాయని చెప్పేసి రెండో ఛానల్ కూడా కనపడుద్ది అని చెప్పేసి ఫస్ట్ నానిరాజీ అని పెడదామని వాళ్ళ నా ఆలోచన. ఇంకా ఏది కుదిరితే అది పెడదామండి, సరేనా. తర్వాత వచ్చేసి ఇంకా రేపు వీడియో చాలా బాగుండిపోతుందండి. ఇంక ఇద్దరు తోడుకోళ్ళు కలిసి ఇంకా కొండ బిర్యానీ, అలానే చికెన్ కర్రీ, ఇంకా చాలా చాలా బాగా చేశారండి. చాలా ఫన్నీగా ఉంది. ఇది వచ్చుకోవడానికి ఈ వ్లాగ్ తీసుకోవడానికి గుండుపాలెంలో తీసాము మా నాన్నమ్మల ఇంటికాడ. చాలా బాగుందండి, ఇంకోసారి విజిట్ చేయండి. ఇంకా రేపు పదకొండు గంటలకి వీడియో రాబోతుంది, ఎంజాయ్ చేయండి. ఇంకా అలానే కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఇంకా మన ఛానల్ చూస్తున్న మీ అందరికీ ఇంకా ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఈ ఛానల్ ఎలా సపోర్ట్ చేస్తూ వచ్చారో అలానే ఇంకా సెకండ్ ఛానల్లో సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయబోతున్నాం. ఇంకా వీడియోస్ వచ్చేసి ఇంకా చాలా బాగుండిపోతున్నాయండి. ఎందుకంటే ఇంకా మనం అయితే మన ఇంటి నుంచి మన ఇంటి నుంచి అయితే మనం వెళ్ళిపోతున్నాము వేరే చోట, కానీ మీకు వేరే చోటకి వెళ్తున్నాం అని చెప్పేసి మొన్న మీకు చెప్పాను. అవి ఎక్కడికి వెళ్తున్నా అని చెప్పేసి మీకు నెక్స్ట్ వీడియోలో చెబుతాను. అది కూడా ఇంకా రూమ్ కూడా రెంట్కి తీసుకున్నాను. ఆ రూమ్ ఎక్కడ ఎక్కడ ఏ ఎక్కడ తీసుకున్నాను, ఎక్కడ ఉంటున్నాం అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో ఇంకా పార్ట్ వీడియోలో ఇంకా మొత్తం పూర్తి చెబుతామండి. ఇంకా ఇల్లు వచ్చేసి కొంచెం బాగాలేదు, ఆ ఇల్లు మొత్తం శుభ్రం చేయాలి, రీమోడల్ చేయాలి, ఇంకా అంతా చాలా చాలా తికమగ్గా ఉందండి ఇంకా ఈ నెల అయితే. ఇంకా ఇవన్నీ వచ్చేసి ఆ వీడియోస్ మొత్తం ఇంకా పార్ట్ టూ అదే సెకండ్ ఛానల్లో ఇంకా రాజు విలేజ్ వ్లాగ్స్లో వస్తాయి, ఇంకా చూడండి. తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా మీ ఇద్దరు తోడుకోళ్ళు కలిసి ఇంకా అది వంటలు చేశారు కదా, కొండ బిర్యానీ అలాంటి. అవి తర్వాత ఇంకా అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఇంకా ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకున్నాం. అలానే తోడుకోళ్ళు ఇద్దరు కలిసి ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకొని వాంతులు చేసుకున్నారండి. ఆ వీడియో కూడా చాలా చాలా బాగుండిపోతుంది. మా తమ్ముడు ఛానల్లో ఇంకా ఆ వీడియో వస్తుంది. ఇంకా ఫుడ్ ఛాలెంజ్ తోడుకోళ్ళు ఇద్దరు కలిసి ఎలా చేస్తున్నారని చెప్పేసి, ముఖ్యంగా ఎవరు గెలిస్తే వాళ్ళకి పట్టుచీర అని చెప్పేసరికి అబ్బాయి ఏం ఎగబడుతున్నారు. ఆ వీడియో ఇంకా చాలా ఫన్నీగా ఉంటుంది. అలానే మీ ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఎప్పుడు ఇంకా ఫుడ్ ఛాలెంజ్లు అనేది మాకు నీవు నువ్వు ఎంత నేను ఎంత అని చెప్పేసి పందెం ఇప్పుడు పెట్టుకోలేదండి. మొదటిసారిగా ఇంకా మా మరదలు అలానే ఇంకా రాజు వచ్చేసి మీ ఇద్దరు అన్నదమ్ములే, ఇంకా మీ ఇద్దరమేనా, మీ ఇద్దరు అన్నదమ్ములు కూడా ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకోవాలని చెప్పేసరికి ఇంకా ఫుడ్ ఛాలెంజ్ చేసాము. ఆ వీడియో చేసి నెక్స్ట్ వీడియోలో మన ఛానల్లో వస్తుంది, సరేనా. ఇవన్నీ ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్గా ఇంకా అసలు ఇంటికి వెళ్తున్నా అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో చెబుతాను. ఇంకా ఇల్లు కూడా చూశాను, ఆ ఇల్లు శుభ్రం చేయాలి, ఇవన్నీ ఇంకా తికమక తికమక్కగా ఉంది. ఇవన్నీ ఒక నాలుగైదు రోజులు మొత్తం ఇంకా అండర్స్టాండ్గా అంటే మీకు అర్థమైపోయింది, సరేనా. ఇంకా రేపు పదకొండు గంటలకు వీడియో మాత్రం రాబోతుంది, పదకొండున్నర కల్లా పదకొండు గంటల కల్లా నాని రాజు విలేజ్ వ్లాగ్స్లో ఇంకా చూసేసి సపోర్ట్ చేసి ఇంకా సపోర్ట్ చేస్తూ మనసారా కోరుకుంటూ మీ అందరికీ బాయ్ బాయ్.